రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనం ముందు చెప్పుకున్న రామాయణంలో బాలకాండ ఇంకా అయోధ్యాకాండలో ఏం జరిగింది అనేది తెలుసుకున్నాం కదండి. ఎవరైనా ఒకవేళ వినకపోతే మన ఛానల్లో శ్రీమద్ రామాయణం ప్లేలిస్ట్ ఉంది, దానిలో చూడండి. ఈ రామాయణాన్ని శ్రవణం చేయడం ద్వారా మన జీవనాన్ని ఎలా సాగించాలి, జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఏ విధంగా తట్టుకోవచ్చు అనేది తెలుసుకోవచ్చు. ఈ రోజు నుండి మనం రామాయణంలో AranyaKaanda అనే అద్భుతమైన భాగాన్ని స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాము. అందరూ శ్రద్ధగా అలాగే పూర్తిగా వింటారని ఆశిస్తూ ఉన్నాను. విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. భరత శత్రుఘ్నులు శ్రీ రామపాద పట్టాభిషేకం పూర్తి చేసి రాముని సేవకులుగా రాముని తరపున రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ అరణ్యంలో Sitarama Lakshmana లు మరికొంత అరణ్యంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. వారు అత్రి అనసూయ ఆశ్రమానికి వెళ్ళారు. సీతమ్మ అనసూయమాత ఆశీర్వాదం తీసుకుంది. అనసూయమ్మ సీతమ్మతో, సీత, మీ వివాహం జరిగిందని విన్నాను, మీ వివాహ విషయాలు చెప్పమ్మా అంది. అప్పుడు సీతమ్మ ఇలా చెప్తూ ఉంది, మా నాన్నగారు నాకు పెళ్ళి అవ్వడం లేదని ఎంతో బాధను అనుభవించారండి. శోక సముద్రంలో మునిగిపోయారు. మా సీతమ్మ తల్లికి ఎలాంటి వరుడొస్తాడా అని ఆయన ఎంతో కంగారు పడుతూ ఉండేవారు అని చెప్తూ ఉంది. అప్పుడు అనసూయమ్మ, అయ్యో అవునా, నీకప్పుడు ఎంత వయసు వచ్చిందని మీ నాన్నగారు అంత బాధపడుతున్నారమ్మా అని అనసూయమ్మ అడిగింది. అప్పుడు సీతమ్మ ఏం చెప్పిందో తెలుసా? నాకు 6 సంవత్సరాలండి, నాకు ఎలాంటి వరుడు వస్తాడో అని మా నాన్నగారు ఎంతో కంగారు పడిపోతూ ఉండేవారు. అప్పుడు 12 సంవత్సరాల వయసు గల మా స్వామి శివధనుర్భంగం చేసి పెద్దలందరి ఆశీర్వాదంతో అంగీకారంతో నన్ను కళ్యాణం చేసుకున్నారు అని సీతమ్మ చెప్పింది. తర్వాత తిరిగి వారు వెళుతూ ఉన్నప్పుడు అక్కడున్న వనపుష్పాలన్నింటితో కూడా మాలను తయారు చేసి అనసూయమ్మ సీతమ్మ మెడలో అలంకరించిందట. అలాగే స్త్రీ ధర్మం గురించి ఎన్నో విషయాలను అనసూయమ్మ సీతమ్మకు బోధించిందట. అక్కడి నుండి Sitarama Lakshmana లు బయలుదేరి ఎందరో ఋషులను మునులను సేవించుకుంటూ ముందుకు వెళుతూ ఉండగా విరాడ అనే ఒక రాక్షసుడు వీరిని అడ్డగించాడు. అప్పుడు రామలక్ష్మణులు అతన్ని సంహరించి అతనికి పాప విమోచనాన్ని కలిగించారు.
అప్పుడు అతను వారికి నమస్కరించి తన దేవ శరీరంతో దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా స్వామి ప్రయాణంలో ఎంతోమందికి వైకుంఠాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. ముందు ముందు మనం ఎన్నో చూడబోతూ ఉన్నాం కదా. ఇక తర్వాత వీరు శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళగానే వారికి అక్కడ ఐరావతం కనిపించింది. అప్పుడు Lakshmana ఉనితో, లోపల దేవరాజు ఇంద్రుడు ఉన్నారు కాబట్టి మనం కొద్దిసేపు బయటే వేచి ఉండి ఇంద్రుడు వెళ్ళిపోయాక మనం మహర్షి దర్శనం చేసుకుందాం అని అన్నారు. ఎందుకంటే అదే కదండి మర్యాద. ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో మనం వెళ్ళి డిస్టర్బ్ చేయడం మర్యాద కాదు కదా. మరి మన రామచంద్రుడేమో అసలే మర్యాద పురుషోత్తముడాయే. ఇది ఈ విషయాన్ని స్వామి మనకు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత ఇంద్రుడు బయటకొచ్చి ఐరావతాన్ని ఎక్కి వెళ్ళిపోయారు. ఇంద్రుడన్నారు, ఇతనేమో కేవలం 25 సంవత్సరాల వయసు వాళ్ళలా కనిపిస్తున్నారు అని Lakshmana ఉడు అనగానే, అయ్యా Lakshmana, దేవతలు ఎప్పుడూ కూడా యుక్త వయస్సులోనే ఉంటారు అని రాముడు చెప్పారు. తర్వాత వీరు లోపలికి వెళ్ళి శరభంగ మహర్షిని కలిశారు. ఆయన ఎంతో సంతోషించారు. స్వామి, మీ రాకతో మీ దర్శనంతో మేము అలాగే మా ఆశ్రమం కూడా పావనమయ్యాము. మాకు ఆధ్యాత్మిక లోకాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు అందరం ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళిపోతూ ఉన్నాం కదా, మరి మీ సేవ చేసుకోవడానికి ఇక్కడ ఎవరూ ఉండరు కనుక మీరు ఇక్కడి నుండి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళండి అని చెప్పి వారంతా వైకుంఠధామానికి వెళ్ళిపోయారు. Sitarama Lakshmana ఉలు సుతీక్షణ ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడి వారందరూ కూడా వీరు వారి ఆశ్రమానికి వచ్చినందుకు ఎంతో ఆనందపడ్డారు. కానీ అది క్రూర మృగాలు అధికంగా తిరిగే ప్రదేశం కాబట్టి, స్వామి మీరు ముందు మరో ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళండి అనగా సరేనని మరో ఆశ్రమానికి, ఈ విధంగా ఒక ఆశ్రమం నుండి మరొక ఆశ్రమానికి, ఈ విధంగా 10 సంవత్సరాల పాటు కూడా ఎంతోమంది మహర్షులను, మునులను, ఋషులను సేవిస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు Sitarama Lakshmana ఉలు. ఎంతోమంది యోగులు, మునులు రాముడిని రాక్షసుల నుండి రక్షించమని శరణు వేడితే వారందరికీ స్వామి అభయాన్నిచ్చారు. మీ కోరిక తప్పక నెరవేరుస్తాను అని మాట ఇచ్చారు. ఒకరోజు సీతమ్మ తల్లి రామునితో, స్వామి, మీరు చేతిలో ఎప్పుడూ ధనస్సు బాణాలను పట్టుకోవడమే గాని ఎప్పుడూ కూడా వాటిని వాడడం నేను చూడనేలేదే అంది. అప్పుడు స్వామి నవ్వేసి ఊరుకున్నారు. అమ్మ అలా ఎందుకంది అంటే, అందరినీ స్వామి రక్షిస్తానని అభయమిచ్చారు కదా, ఆ విషయాన్నే స్వామికి అమ్మ గుర్తు చేస్తూ ఉందన్నమాట. అందుకే మనం అమ్మ ద్వారా స్వామిని సేవించుకుంటూ ఉంటే స్వామి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముందేమో రాముడు, మధ్యలో సీతమ్మ, వెనకాలేమో Lakshmana స్వామి. ఈ విధంగా వీరు నడుస్తూ ఉంటే ప్రణవమే నడిచి వస్తుందా అన్నట్లుగా ఉన్నారట.
వీరు అగస్త్య ఋషి ఆశ్రమానికి చేరుకున్నారు. అగస్త్యుడు ఎంతో గొప్ప మునివర్యుడండి. వాతాపి అలాగే ఇల్వలన్ అనే ఇద్దరు రాక్షసులు మహర్షులను తినే ఆహారంలో ప్రవేశించి ఆ ఆహారం ద్వారా మహర్షుల పొట్టల్లో ప్రవేశించి వారి యొక్క పొట్టలను చీల్చేసి బయటకొచ్చి ఆ మహర్షుల్ని తినేస్తూ ఉండేవాళ్ళట. అయితే ఒకరోజు ఈ ఇలవల్ వాతాపిని అగస్త్యుడు తినే భోజనంలోకి పంపించి అగస్త్యుని పొట్టలో ప్రవేశింపచేశాడు. తర్వాత వాతాపిని అగస్త్యుని పొట్టను చీల్చుకు బయటకురా వాతాపి అని ఇల్వల్ అనగానే అగస్త్యునికి విషయం అనేది అర్థమయ్యింది. తన పొట్టపై చెయ్యి పెట్టుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు అగస్త్యుడు. అంతే, వాతాపి కాస్త జీర్ణమైపోయాడు. అందుకే మన పెద్దవాళ్ళు పిల్లలకు ఆహారం అరగాలి అంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటూ ఉంటారన్నమాట. తర్వాత ఇల్వలు కూడా అగస్త్యుని ద్వారానే సంహరించబడ్డాడు. అలాంటి గొప్ప జ్ఞాని అయిన అగస్త్యముని ఆశ్రమానికి Sitarama Lakshmana ఉలు వచ్చారు. ఆయన్ని ఎంతగానో సేవించుకున్నారు. ఎంతో అద్భుతమైన అస్త్రాలను అగస్త్యుడు శ్రీరామచంద్రునికి Lakshmana ఉనికి ప్రసాదించారు. ఇక్కడ దగ్గరలో ఎంతో అందమైన Panchavati అనే ప్రదేశం ఉంది, మీరు చక్కగా అక్కడ ప్రశాంతంగా జీవించవచ్చు అని చెప్పగా Sitarama Lakshmana ఉలు నాసిక్ దగ్గరలో ఉన్న Panchavati కి వెళ్ళారు. Panchavati క్షేత్రానికి వెళ్ళిన Sitarama Lakshmana ఉల జీవనం అనేది ఏ విధంగా సాగింది, తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి ఈరోజు ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తూ ఉన్నానండి. శ్రీ Sitarama Lakshmana భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. జై శ్రీ.